హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవులను పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. వివాహం, సంతానం అంటే లోక కళ్యాణం కొరకు వివాహం చేస్తుంటాం, వంశవృద్ధి కొరకు, ప్రపంచ అభివృద్ధి కొరకు అన్నమాట. అందువలన ఈ వివాహానికి సంతానానికి ముఖ్యమైనటువంటి విషయాలు ఋషీశ్వరులు చెప్పినటువంటి విషయాలు అన్నమాట. అందువలన ఏదైనా మనకి బాగోపోయినా కూడా బలవంతుడైనటువంటి ఇష్టభావాధిపతి అయినటువంటి గురువు యోగమో దృష్ట్యా కనుక ఆ లగ్నానికి కానీ ఆ చంద్రుడికి కానీ కలిగేటట్టయితే ఆ దోషం తగ్గుద్ది అనమాట. ఇది మర్చిపోవద్దు. విషకన్యా దోషం ఉన్నా కూడా సావిత్రి వ్రతం అనేటువంటి చేయొచ్చు, నక్షత్ర శాంతి చేసుకోవచ్చు, హోమం యజ్ఞాకాది కృతువులు చేయొచ్చు. కనుక వైదివ్య శాంతికి కూడా ఆ మహర్షులు అనేటటువంటిది ఆ శాంతి కాండంలో ఎలా ఎలా చేయాల్సినటువంటిది చెప్పారనమాట. అందువల్ల మనకి మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఆ పుట్టేటప్పుడు శనివారము విధిగా ఆశ్లేష అనేటువంటిది కలిసేటట్టయితే అది దోషం. మంగళవారం సప్తమి శతభిష కలిసినా కూడా దోషం. ఆదివారం ద్వాదశి కృత్తికా నక్షత్రం కలిసినప్పుడు పుట్టినప్పుడు అది దోషం ఉంటుంది అనమాట. వివాహ సంబంధించిన విషయాలు ముఖ్యంగా కనుక ఆదివారం ద్వాదశి శతభిషం, మంగళవారం సప్తమి విశాఖ, శనివారం ఇది ఆశ్లేష కలిసినా కూడా ఇది దోషమే అనమాట. ఆదివారం భరణి, సోమవారం చిత్త, మంగళవారం ఉత్తరాషాఢ, బుధవారం ధనిష్ట, గురువారం జ్యేష్ఠ కూడా దోషమే. శుక్రవారం పూర్వాషాఢ, శనివారం రేవతి కలిసినా కూడా ఆ పురుషుడు కానీ ఆ స్త్రీ కానీ ఆ వివాహం చేసేటప్పుడు సంతాన సంబంధ విషయాల్లో కొద్దిగా ఎక్కువ శ్రద్ధ తీసుకోవాలన్నమాట. కనుక ఈ విషపురుషుడు విషకన్య అనేటువంటిది ఉంటే అవి వివాహాలు అనేటటువంటిది చేసుకోకూడదు. ఒకవేళ వివాహం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చేటట్టయితే ఇద్దరికీ దోషం ఉండేటట్టయితే కొంతమేర దోషం కొట్టివేయబడుతుంది అన్నమాట. అందువలన ఈ దోషాలు అనేటటువంటిది భర్త కష్టం, ధననాశం, ఈ కుల అభివృద్ధి అంటే ఇంటి పేరు నిలబడకపోవటం, ఇవన్నీ కూడా దోషకాలంలో ఆ పురుషులకి ఆ స్త్రీలకి జరుగుతూ ఉంటాయి అన్నమాట. వాళ్ళకి శాంతి చేసిన తర్వాత మాత్రమే వివాహం చేయాలి. స్త్రీ జాతకంలో చంద్రునికి ఏడో భావమందు కుజుడు కానీ రాహు కానీ రవి కానీ శని కానీ గ్రహములు ఉన్నా, లేక లగ్నానికి 6, 7, 8లో ఈ గ్రహములు ఉండేటట్టయితే, లేక లగ్నమందు పై గ్రహములు ఉన్నా ఆ స్త్రీకి ఈ భర్త సుఖం అనేటువంటిది ఆ పురుషుడికి కూడా భార్యాభర్తల విషయాలు అనేది కొద్దిగా కష్టంగా ఉంటుందన్నమాట. లగ్నాధిపతి కానీ సప్తమాధిపతి కానీ పాపవర్గమందు ఉండుట, ఏడవ ఇంట లగ్నమందో పాపగ్రహం ఉన్న ఆ పురుషుడు ఆ స్త్రీ ఆ వంశాన్ని అంతగా పట్టించుకోరన్నమాట, కుటుంబ వ్యక్తుల్ని పట్టించుకోరన్నమాట, ఉదాసీనంగా ఉంటుంటారు. లగ్నాధిపతి చంద్రుడు పాపగ్రహముల మధ్య నుండి శుభగ్రహముల యోగ దృష్టి లేనిలా ఆ స్త్రీ పురుషులు కొద్దిగా నీచజన సాంగత్యం అనేటటువంటి దానికి కొద్దిగా పుట్టింటిని మెట్టింటిని కొంచెం బాధ కలుగజేసేలాగా చేస్తుంటారు. కొద్దిగా సెక్స్ యాటిట్యూడ్ అనేది మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ కొద్దిగా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. కుజగ్రహ రాసులైన మేష వృశ్చికములందు రాహు పాపగ్రహయుతుడైనటువంటి పాపగ్రహంతో కలిసేటట్టయితే ఆ యొక్క భార్యాభర్తలు ఆ స్త్రీ పురుషులకి వివాహం చేసేటప్పుడు ఆ శాంతికాండాలు చేసి చేయాలన్నమాట. కర్కాటక రాశి అయిన సప్తమ భావమందు కుజుడు రవితో కలిసి ఉండేటట్టయితే కొద్దిగా ఆ పురుషుడు ఆ స్త్రీ కొద్దిగా భార్యాభర్తలను ఉపేక్షించి ఇతర వ్యవహారాలు చేస్తారని చెప్పి ఋషిష్యులు చెప్పారన్నమాట. చంద్రలగ్నానికి 4వ ఇంట్లో కానీ 8వ ఇంట్లో కానీ 12 7లో కానీ కుజుడు పాపగ్రహాలతో ఉండేటట్టయితే ఆ యొక్క పురుషుడు స్త్రీ కొద్దిగా పద్ధతైన జీవన విధానం అనేది గడపరన్నమాట. జననకాలమందు కుజుడు శుక్రుడు పరస్పర అంశమందు రాశి చక్రంలో కానీ నవాంశ చక్రంలో కానీ ఒకళ్ళింట్లో ఒకళ్ళు ఉండేటట్టయితే కొద్దిగా ఆ స్త్రీ పురుషుల గుణగణాలు అనేటువంటిది తేడా ఉంటాయి. భక్తి భావంతో పెంపక విధానం అనేటువంటిది బట్టి కొద్దిగా మంచి లక్షణాలు కూడా ఉన్నటువంటి వాళ్ళు కనపడుతున్నారు అన్నమాట. లగ్నాత్ 7వ ఇంట శుక్రచంద్ర కుజులు ఉన్నడలా ఆ జాతకురాలు ఆ జాతకుడు భార్యాభర్తల అనుమతితో కొద్దిగా తప్పు చేస్తుంటారు అనమాట. మీకు ధర్మరాజు కొద్దిగా సింహలగ్నం, చంద్రకుజ శుక్రులు 7వ ఇంట్లో ఉన్నారు. అందువల్ల అక్కడ వాళ్ళు ఏంటంటే ఇష్టపడి చేసుకున్నారు ఐదుగురు కలిసి ఒక స్త్రీని. కనుక చంద్రకుజ శుక్రులు ఏడింటో ఉన్నటువంటిది కొద్దిగా పెద్ద దోషం కాబట్టి ఆ యొక్క చేసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా పరిశీలన చేసుకొని అది దైవభక్తి పెంపొందించుకొని మంత్రోపాసన చేసుకుంటూ ధ్యానంలో కూర్చుంటూ ఆ యొక్క ఫలితం అనేది బ్యాడ్ రాకుండా చేసుకోవచ్చు. లగ్నమందు 7వ ఇంట పాపగ్రహంలో నడల వివాహానంతరము కొద్దిగా కష్ట నష్టాలు అనేటువంటి చూస్తారు. చంద్రుడు 6 8లో ఉన్న యెడల కూడా కొద్దిగా ఈ కష్ట నష్టాలు అనేవి ఉంటుంటాయి. ఎవరి జాతకంలో అయితే జన్మలగ్నానికి సప్తమాధిపతి అష్టమందు, అష్టమాధిపతి సప్తమందు పాపగ్రహంలో యోగ దృష్టి కలిగి ఉండేటట్టయితే అక్కడ కొద్దిగా భార్యాభర్తల విషయాల్లో కొద్దిగా అపాయాలు జరగడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. వీళ్ళు తప్పనిసరిగా ఆ శాంతి హోమాదులు చేసుకోవాలన్నమాట. శని 8వ ఇంట ఉన్న స్త్రీ అదే ఆరోగ్యం తక్కువగా ఉండేటటువంటి భార్యాభర్తలు రావడానికి అవకాశం ఉందన్నమాట, స్త్రీకి కానీ పురుషుడికి కానీ. రవి 8 ఇంట ఉండేటట్టయితే వ్యాకులత ఉంటుంది. రాహు 8 ఇంట ఉండేటైతే ఆ స్త్రీ పురుషులు గుణగణాలు అనేటువంటిది కొద్దిగా తేడా ఉండడానికి అవకాశం ఉందన్నమాట. పై తెలిపిన లక్షణములు అన్నీ కూడా కొద్దిగా ఈ భార్యాభర్తలకు అపాయం అనేటువంటిది, కొద్దిగా గుణగణాలు అనేటువంటిది క్యారెక్టరిస్టిక్స్ సరిగా లేకపోవడం అనేటువంటిది, పరస్పర సంబంధం ఉన్న వివాహ కాలమందు పొంతన విషయమందు ఆ పురుషుడిని స్వీకరించేటప్పుడు ఆ కన్యను స్వీకరించేటప్పుడు ఇవన్నీ జాగ్రత్తగా పరిశీలన చేయాలి. లగ్నమందు రాహు శుభగ్రహ దృష్టియోగము లేకుండా ఉన్నడల ఆ ఇంటిలో నివసించేటటువంటి స్త్రీలు కఠినంగా ఉంటారు. అంటే గయ్యాళి స్త్రీలు అని చెప్పి చెప్పారనమాట. ఆమెకి పోట్లాడేటువంటి మనస్తత్వం ఉంటుందన్నమాట. చంద్రసేనలో ఏదైనా ఒక రాశిలో శుభగ్రహ యోగ దృష్టి లేకుండా ఉన్నడల ఆ జాతకురాలు ఆ జాతకుడు కొద్దిగా వాళ్ళకంటే కొద్దిగా క్యాస్ట్ తక్కువ ఉండేటువంటి వాళ్ళతో సంబంధ బాంధవ్యాలు పెట్టుకుంటుంటారు, ప్రేమల్లో ఇన్వాల్వ్మెంట్ అవుతుంటారు అన్నమాట. 8, 12వ ఇంట శని ఉన్న యెడల ధన నష్టం జరుగును. ఆ జాతకుడు కొద్దిగా, ఆ జాతకురాలు కానీ కొద్దిగా ఉపయోగం లేనటువంటి వాళ్ళతో ఆ ఫ్రెండ్షిప్ అనేటువంటి చేస్తూ ఉంటారు. బట్ కానీ తులాలగ్నానికి శని యోగకారకుడు 10 ఉన్నా కూడా అది రాజకీయ రీత్యా అభివృద్ధి వాతావరణాలు ఉంటాయి కానీ ఆ యొక్క గుణగణాల విషయాల మటుకు ఈ శని 10 తేడా ఉన్నది. ఎందుకంటే రవికుజ శనిలో ఏ ఒక్క గ్రహం ఉన్నా 10 వృత్తిరీత్యా వాళ్ళు బాగా డెవలప్మెంట్ అవుతుంటారు. బిజీ పర్సన్కి మనం బ్యాడ్ ఎక్కువ చెప్పకూడదు. కానీ ఆ 8 10 ఉండేటట్టయితే కొద్దిగా వాళ్ళు అంత గొప్ప వాళ్ళని ప్రేమించరు అన్నమాట. మహత్యము గల వారిని నిందించుట, దేవపూజలు చేయకుండుట, పనివారిని కష్టపెట్టుట, శిశువులను చంపుట మొదలగును చేసేటటువంటి వాళ్ళు పురుషులు కానీ స్త్రీ కానీ, అది పిల్లలు పుట్టకపోవటం కానీ, భార్యాభర్తల ఎడబాటు కానీ, దాంపత్య సుఖం లేనివారు కానీ అవుతారని చెప్పని కైలాసపతి అయినటువంటి పరమశివుడు చెప్పారన్నమాట. అందువల్ల అబార్షన్లు చేయటం అనేటటువంటిది కూడా వాంటెడ్గా అది కష్టనష్టాలకే దారితీస్తుంది. రాబో కాలంలో ఆ వివాహ సంబంధించిన విషయాలు, భార్యాభర్తల సంబంధించిన విషయాలు అనేది మరవకూడదు. పురుష జాతకం మందు ద్వితీయ మందు కుజుడున్న, స్త్రీ జాతకంలో కూడా ద్వితీయ మందు కుజుడు ఉండేటైతే కొద్దిగా పిల్లల విషయాల్లో కొద్దిగా శ్రద్ధ వహించాలి. భార్యాభర్తల విషయాలు ఇద్దరికీ కుజదోషం ఉండేటైతే మనం భయపడాల్సిన పనే లేదు. స్త్రీ జాతకంలో నాలుగింట కుజున్న ఆ స్త్రీకి కొద్దిగా గర్భస్రావం అనేది కలగటానికి అవకాశం ఉంది. ఒక్కోసారి ప్రసవించినా కూడా ఈ భార్యాభర్తల విషయాల్లో కొద్దిగా కష్ట నష్టాలు అనేది చూస్తుంటారు అన్నమాట. స్త్రీ జాతకంలో ఏడంటే కుజుడున్నా సంతాన కష్టం కానీ భర్త కష్టం కానీ కలుగుతూ ఉంటుంది. మకర లగ్నమై కుజుడు ఏడంటే నీచిపడ్డా, మీన లగ్నమై కుజుడు ఏడంటే యోగకారకుడైనా కూడా ఏడంటే నీచపడ్డా, అంటే శత్రుక్షేత్రాల్లో ఉన్న గ్రహాలు నీచపడ్డ గ్రహాలు కొద్దిగా దోషం ఎక్కువ అనేది చెప్పారన్నమాట. అందువల్ల దీన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలన్నమాట. స్త్రీ జాతకం ముందు ఎనిమిదింట కుజుడున్నలా భర్త కష్టము, సంతాన కష్టము ఈ రెండు జరగనిలా జాతకురానికి రోగాది పీడలు కలుగును. స్త్రీ జాతకంలో 12వ ఇంట్లో కుజుడున్న కొద్దిగా భార్యాభర్తల ఎడబాటు అనేటటువంటిది సంభవించును. ఈ గర్భ కష్టం అనేటటువంటిదో లేదా జాతకురాలకి ఆరోగ్య సంబంధించినటువంటి విషయాలు లోటుపాట్లు కూడా కలుగుతాయి అన్నమాట. లగ్నానికి 2, 4, 8, 12 ఆ భావములు తప్ప వేరెక్కడైనా కుజుడు ఉండేటైతే సంతాన వర్ధనము, భాగ్యప్రాప్తి, అభివృద్ధి చెప్పాలన్నమాట. శుక్రునికి ఎనిమిదింట కుజుడున్న ఆ స్త్రీ గుణగణాల్లో కొద్దిగా ఆ పురుషుడికి తేడా వస్తుంటుంది. కొద్దిగా ఈ అబార్షన్ అనేటువంటి జరగటానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కొద్దిగా కాన్పప్పుడు కూడా కొద్దిగా శ్రద్ధలు అనేటువంటిది కొద్దిగా ఎక్కువగా తీసుకోవాలన్నమాట. శుక్రునికి నాలుగింట కుజుడు ఉండేటైతే జన్మించినటువంటి స్త్రీలందరికీ కూడా అబార్షన్ జరగటానికి, కష్టం కలగటానికి, కొద్దిగా అంగవికలత కలగటానికి అవకాశాలు అనేటువంటివి చెప్పారు. కాబట్టి అది భర్త సంబంధించిన విషయాల్లో కూడా కొద్దిగా లోటుపాట్లు చెప్పారు. కనుక ఈ నాలుగింట శుక్రుడికి నాలుగింట కుజుడు అంటే వృశ్చిక లగ్నానికి నాలుగింట శుక్రుడు ఏడో ఇంట్లో ఉండి నాలుగింట కుజుడు ఉన్నా కూడా మనకి ఈ ప్రాక్టికల్గా మనకి కనపడతా ఉన్నాయి. అట్లాగే ఈ కన్యాలగ్నానికి 4 గంట కుజుడున్నా కూడా ఈ ఫలితాలనేది మనం ప్రాక్టికల్గా చూసాం అనమాట. శుక్రుని 4 గంట రవి, జనరల్గా 4 గంటల రవి ఉండటం అనేది ఉండదు. అది ఎప్పుడన్నా కొద్దిగా యుగాంతంలో ఉన్నా ఎప్పుడన్నా సంభవిస్తే సంభవిస్తుంది. బట్ ఋషీశ్వరుడు చెప్పారు, శుక్రుడికి 4 గంటల రవి ఉంటే గర్భ కష్టము లేదా భార్యాభర్తల ఎడబాటు అనేటువంటిది. అప్పుడు గ్రహశాంతి చేసేటట్టయితే ఆ యొక్క రవికి ఆ యొక్క శుక్రునికి కొద్దిగా దోషం ఉండదని చెప్పారు. బట్ ఈ గ్రహస్థితి అసంభవం, మనం ఇంతవరకు మన జీవితంలో చూడలేదు. శుక్రునికి 4 గంటల శని ఉండేటట్టయితే భార్యాభర్తలు ఎప్పుడు పోట్లాడుకుంటూ ఉంటారు, వాగ్వివాదాలు జరుగుతూ ఉంటాయి. ఇది ఒక 4-5 సంవత్సరాలు ఆ యొక్క పోట్లాట జరుగుతుంటే తర్వాత తగ్గిపోతాయి. ఒకవేళ ఇది కనుక జరగపోయేటట్టయితే కొద్దిగా ఆరోగ్య విషయాల లోటుపాట్లు, ఫైనాన్షియల్ డిఫిషియట్స్, ఈ భార్యాభర్తల మధ్యన కొద్దిగా ఎడబాట్లు అనేటువంటి జరుగుతూ ఉంటాయి. శుక్రుని 4 గంటల రాహు ఉండేటట్టయితే ఆ పురుషుడు కానీ ఆ స్త్రీ కానీ సంతానం అనేటిది కొద్దిగా కష్టం ఉంటుంది. ఆ భార్యాభర్తలు పోట్లాడే మనస్తత్వం ఉంటుంది, గర్భనష్టం కూడా జరుగుద్ది, సంతాన విషయాల్లో కూడా కొద్దిగా లోటుపాట్లు చెప్పాలన్నమాట. శుక్రుడికి 4 గంటల కేతు ఉన్నా ఇది గర్భ నష్టం, ఆ భార్యాభర్తలకు సంబంధంగా కూడా కష్ట నష్టాలను చూస్తారు. వాళ్ళకు కూడా కొద్దిగా అపాయాలు జరుగుతూ ఉంటాయి. సంతాన హాని, సంతాన సంబంధంగా కొద్దిగా ఒడిదుడుకులు, అంగ సంబంధించినటువంటి విషయాల్లో ఉంటుంది. శుక్రుడికి 4 గంటల గుళికుడు ఉండేటట్టయితే భార్యాభర్తల కష్ట నష్టాలు ఉంటాయి, గర్భనష్టం ఉంటుంది. శాంతి హోమం చేసేటట్టయితే ఆ గుళికుడికి సంతాన హాని ఉండదు. శుక్రునికి 8 గంటల శని ఉన్న ఆ యొక్క మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ స్త్రీకి దోషం ఎక్కువ చెప్పారు ప్రతి చోట అనమాట. కొద్దిగా ఆ పిల్లల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. శనికి గ్రహశాంతి చేసేటట్టయితే సంతాన సౌఖ్యం కలుగుద్ది, కొద్దిగా హ్యాపీగా కూడా ఉంటారనమాట. శుక్రునికి 8 గంటల రాహు ఉన్న ఆ జాతకుడికి జాతకురాలికి గర్భ కష్ట నష్టాలు, భార్యాభర్తల సుఖం లేకుండా ఉంటుంది. ప్రసవించేటట్టయితే, అయితే పిల్లలు పుట్టేటట్టయితే భార్యాభర్తల సంబంధంగా ఎడబాటు. అదే కనుక ఆడపిల్ల పుట్టేటట్టయితే కొద్దిగా ఆయుష్ ఎక్కువ ఉంటుందని చెప్పారు అన్నమాట. శుక్రునికి 8 గంటల కేతు ఉండేటట్టయితే అప్పుడు కూడా గర్భ నష్టము, సంతాన కష్టము, ఆ పుట్టే పిల్ల కూడా ఆ అమ్మాయి కూడా పెళ్లి చేసేటప్పుడు ఆ యొక్క మాంగళ్యం బాగుండేలాగా ఆ అబ్బాయిని జాగ్రత్తగా చూసి సెలెక్ట్ చేసి చేయాలన్నమాట. శుక్రునికి 8 గంటల గుళికుడు ఉండేటట్టయితే ఆ స్త్రీ సంతానం అనేటువంటిది కొద్దిగా కష్టం. ఒకవేళ సంతానం కలిగినా కూడా గుణగణాల్లో కొద్దిగా తేడా ఉంటుంటాయి పురుషుడికి కూడా. ఆ గుళికుడికి కనుక గ్రహశాంతి చేసేటట్టయితే ఆ దోషం తొలగిపోయి సంతాన లాభం కలుగుద్దని ఋషీశ్వరులు చెప్పారన్నమాట. లగ్నమందు చంద్రలగ్నమందు ఏడవ ఇంట పాపగ్రహములు ఉన్నవానికి పూర్ణ పాపత్వం లెక్కించవలెను. ఆ స్త్రీ ఆ పురుషుడు సంతాన సంబంధంగా కొద్దిగా కాంప్లికేషన్స్ ఉంటాయి. సంతానం కలిగేటట్టయితే రోగాది పీడలు అనేటటువంటిది కొద్దిగా ఉంటాయి. చంద్ర అష్టమందు పాపగ్రహం ఉన్నా అది ధన నష్టం కానీ, భర్త కష్టం కానీ, సంతాన కష్టం కానీ కొద్దిగా జరగటానికి అవకాశాలు ఉన్నాయి. స్త్రీ జాతకమందు లగ్నమందు అష్టమందు పాపగ్రహములు ఉన్న ఆ భర్తకి కొద్దిగా భాగ్యహాని అనేటటువంటి చెప్పారు. కొద్దిగా అపాయాలు లేకుండా జాగ్రత్తగా ఉండాలి. చంద్రలగ్నమందు పాపగ్రహములైన రవి, శని, కుజ, రాహువు, కేతు, గుళికుడున్న అది మధ్యమారిదాయం అనేటటువంటిది ఆ లైఫ్ పార్ట్నర్స్ కొంత ఉంటుంది. కొద్దిగా వివాహం తదుపరి కుటుంబానికి అభివృద్ధి అనేటువంటిది కొద్దిగా అప్ అండ్ డౌన్స్ అనేటువంటిది ఉంటాయి. సొంత జనులకు కూడా కొద్దిగా మంచి చెప్పలేదన్నమాట. పాపగ్రహములు ఉన్న రాశి యందు రవి ఉచ్చస్థుడయ్యేటట్టయితే పాపత్వం తగ్గును. అది కాక భాగ్యవర్ధనము, సంతాన వర్ధనము చెప్పారన్నమాట. సంతాన సుఖం. పాపగ్రహములను రాశి యందు శని ఉచ్చస్థుడు అయినా కూడా భాగ్యవర్ధనం, సంతాన వర్ధనం కలుగును. అంటే రవితో కలిసినటువంటి పాపగ్రహాలు మేషంలో ఉన్నా, శనితో కలిసి పాపగ్రహాలు తులలో ఉన్న దోషం చాలా తక్కువ చెప్పాలన్నమాట. ఒక పాపగ్రహంతో కలిసి రాహు ఉచ్చరాశి ఎందున్న, అంటే తమిళ ఆచార్యుల అభిప్రాయంలో వృశ్చికం రాహువునికి ఉచ్చరాశి అనమాట. భార్యాభర్తలకి మనప్రయాస అనేటువంటిది ఉంటుంది. అయినను సంతాన గుణము, ధనధాన్య వర్ధనము, ఐశ్వర్యం అనేటువంటిది కలుగుతాయి అనమాట. రవి, శని, రాహు, కేతువులు అయిన గ్రహాలు గుళికుంతో కలిసి స్వక్షేత్రంలో ఉచ్చయందో ఉన్నడల పాపత్వం తగ్గును, సంతానం కలుగును. శుక్రునికి 4, 8 అంట కుజుడు శనితో కానీ, రాహుతో కానీ, కేతుతో కానీ, గుళికుడితో కానీ కలిసేటట్టయితే అది పాపత్వం స్వగం లెక్కించాలన్నమాట. రవి, శని, రాహు, కేతువు, గుళికుడు లగ్నమందు శుభగ్రహములతో కలిసిన పాపత్వం తక్కువగానే లెక్కించాలన్నమాట. ధనప్రాప్తి కలుగుద్ది, ఐశ్వర్యం కూడా కలగటానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయన్నమాట. పంచమాధిపతి ఏడవ ఇంట ఉన్న పూర్తి పాపిగా లెక్కించాలి. ఇంకా మన కష్టాలు అనేటువంటి జరుగుతాయి, ఐశ్వర్యహాని, రోగపీడలు అనేటువంటిది భార్యాభర్తలకి కొద్దిగా సంతానానికి ఉంటాయన్నమాట. సప్తమాధిపతి లగ్నానికి సప్తమాధిపతి ఐదవ ఇంట ఉన్న పూర్ణపాపిగా లెక్కించవలను. అది భార్యకు గర్భ కష్టం కానీ, అభిచార పీడ కానీ, మనశ్చాంచలం కానీ కలుగును. సంతానం ఐశ్వర్యాలు కూడా మధ్యమంగా ఉండటానికి అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. అంటే సప్తమాధిపతి పంచమంలో ఉంటాం, కొద్దిగా దోషం తక్కువ చెప్పారు. పంచమాధిపతి సప్తమంలో ఉంటాం, దోషం ఎక్కువ చెప్పారు అన్నమాట. చంద్రుడున్న రాశికి పంచమాధిపతి ఏడవ వెంట ఉన్న పూర్ణపాపిగా లెక్కించవలను. ఇలాంటి గ్రహస్థితి ఉన్న స్త్రీ పురుషుడు భాగ్యహీనులు కొద్దిగా అబార్షన్ జరగడానికి అవకాశాలు ఉన్నాయి. సంతాన సంబంధంగా ఆ డెలివరీ అప్పుడు కష్టం అనేటువంటిది కొద్దిగా జరుగుతుంది అనమాట. చంద్రలగ్నాత్తు సప్తమాధిపతి ఐదవ ఇంటున్న పూర్ణపాపిగా లెక్కించాలి. స్త్రీ జాతక బంధు పాపత్వం తక్కువ నడల భాగ్యవర్ధనం, సుఖం, సంతాన సౌఖ్యం, వాహన లాభం, భర్తృ సౌఖ్యం ఈ ఎక్కువగా అనుభవిస్తారన్నమాట. పురుష జాతకంలో పాపత్వం ఎక్కువగాను, స్త్రీ జాతకంలో పాపత్వం తక్కువగాను ఉన్నట్టయితే ఆయుర్వర్ధనం, ఐశ్వర్యం, గృహ సౌఖ్యం, వాహన లాభం, ఈ దుఃఖ నివృత్తి కలుగును. పురుష జాతకం ముందు స్త్రీ కన్నా పాపత్వం తక్కువ ఉన్నట్టయితే భర్తకు రోగాది పీడ, పిశాచ ఉపద్రవం, జనుల సహాయం లేకుండా ఉండవలన. బుద్ధిమంతుడైనటువంటి జ్యోతిషుడిని ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆ ఫలితాలు చెప్పేటట్టయితే ఆ వివాహ సంబంధించిన విషయాలు, మ్యాచింగ్ చూసేటువంటి విషయాలు, ఆ సంతాన సంబంధించిన విషయాల్లో పరిపూర్ణమైనటువంటి న్యాయం చేయొచ్చు. మంగళమ్మ, శుభం భూయాత్.